ఇట్లా నిరుద్యోగులు ఎక్కడ మాట్లాడే ప్రయత్నాలు చేసినా వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడ మాట్లాడినా సరే అక్కడ అడ్డుపడి ఇక్కడ మాట్లాడొద్దు, ఇక్కడ మాట్లాడొద్దు అంటే ఎక్కడ మాట్లాడాలి మేము అసలు? ఎక్కడ మా ప్రశ్నలు, ఎక్కడ మేము మా సమస్యలు చెప్పుకునే అవకాశం ఉంది మాకు? ఎందుకు మాకు చెప్పుకునే అవకాశం ఇస్తలేరు? ఒక పార్కింగ్ ప్లేస్లో కూడా మేము ఒక మీడియా సమావేశం పెట్టుకుంటే మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటారో అర్థమవుతలేదు.
भैया गौर भाई जी का तो गौरव जी का कहाँ देर जरा कौन फोन किया था
ఎక్కడైనా ఇంతే, మా పనుల మీద పోతే కూడా కేసులు పెట్టి మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
5 मिनट में चलना सामने।
ఇప్పటికే చాలా మంది మీద ఎఫ్ఐఆర్లు చేసిర్రు. ఈ ఘనత మాత్రం ఈ గవర్నమెంట్కి, ఈ ప్రభుత్వానికే దక్కుతుంది. అసలు ఒక మహిళ లేదు, ఏం లేదు, ఏం ఆలోచించకుండా మా పనుల మీద మేము పోతే కూడా అడ్డుపడి కేసులు పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసే పనులు చూస్తున్నారు.
ये 5 मिनट में चल जाओ सर, इसका 5 मिनट से चले जाओ तो कहीं करा ना बे जिला के फटाफट कर चल जा रहा कहीं सीधा डिस्टर्बेंस होगा।
ఎన్ని చేసినా మీరు యూత్ డిక్లరేషన్ ప్రకారము, మీరు ఇచ్చిన మాట ప్రకారము ఎలా ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు మాకు ఇచ్చి తీరాల్సిందే.
5 मिनट में स्लो लगाओ तो कोनो प्रॉब्लम नहीं।
లేని పక్షంలో మీరెట్లా ఆ రోజు మీ ప్రభుత్వం ఏర్పాటు కోసం బస్సు యాత్రలు మా నుంచి నిరుద్యోగుల నుంచి ప్రచారాలు ఎక్స్పెక్ట్ చేసి మమ్మల్ని అందరినీ ఆ రోజు చదువుకోనియకుండా రోడ్లపైకి ఎట్లా తీసుకొచ్చిరో ప్రచారాలు చేయడానికి, ఈ రోజు కూడా ఖచ్చితంగా నిరుద్యోగుల అందరం కదిలి పల్లె బాట పడతాము, పల్లె పల్లె తిరుగుతాము, ప్రతి ఇంటి గడప దొక్కుతాము, ప్రతి తల్లిదండ్రిని మేము వేడుకుంటాము. ఈసారి కూడా కాళ్ళు మొక్కైనా సరే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేము ప్రయత్నాలు చేస్తాము. కాబట్టి ఎన్నో ఎన్నో ఖాళీలు ఉన్నప్పటికీ 2 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ ఖాళీల సంఖ్య కూడా తెలపలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. ఎందుకు ఇంత నిస్సహాయంగా ఎందుకున్నారు? మేము స్వయంగా మేము నష్టపోతున్నామని నిరుద్యోగులం ఇంత గొంతెత్తి చెప్పుతుంటే 10 మంది గొంతులు నొక్కితే మీరు ఏదో ఇప్పటికే అయిపోతుందని అనుకోవడం మీ భ్రమ. మేం కాకపోతే మా వెనకాల లక్షల మంది నిరుద్యోగులు కూడా బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఏర్పడుతుంది. మాకు సమాధానం చెప్పలేకపోయినా మీరు లక్షల మంది నిరుద్యోగులకి, యావత్ telangana నిరుద్యోగులకి మీరు సమాధానం చెప్పాలి. ఏముంది అసలు నిరుద్యోగులకు భరోసా? telangana లో ఏముందని చెప్పేసి నిరుద్యోగులు కంటి నిండా నిద్రపోతున్నారా? కడుపు నిండా అన్నం తింటున్నారా? అసలు అశోక్ నగర్లో వచ్చి చూడండి, దిల్సుఖ్ నగర్లో వచ్చి చూడండి, స్టడీ హాల్స్లో వచ్చి చూడండి, నిరుద్యోగులందరూ ఖాళీ చేసి ఇంటికి వెళ్ళిపోయిన, తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళిపోయిన పరిస్థితి. అలాంటి వెళ్ళిపోయిన నిరుద్యోగులనే మేము ఇప్పుడు మళ్ళీ వెళ్ళి కలిసి ఖచ్చితంగా మా బాధల్ని వ్యక్తం చేసే ప్రయత్నం అయితే చేస్తాము. ఎందుకంటే ఎన్నో ఆశలతోటి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్నో ఆశలు పెంచుకొని మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడికి అశోక్ నగర్కి లైబ్రరీలకి అందరు వచ్చి చదువుకునే పరిస్థితి, ఎంతో నమ్మకంతో మాకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయన్న నమ్మకంతోనో మేము వచ్చి ఇక్కడ ప్రిపరేషన్ సాగిస్తుంటే 2 సంవత్సరాలు అవుతున్నా చిత్తశుద్ధి లేకుండా చిత్తశుద్ధి ఉంది ఉంది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎక్కడుంది మీ చిత్తశుద్ధి? ఎక్కడుంది? యూరియా కోసం మాట్లాడతారు, కాళేశ్వరం కోసం మాట్లాడతారు, కవితక్క సస్పెండ్ గురించి మాట్లాడతారు, ఎమ్మెల్సీ పదవుల గురించి మాట్లాడతారు, నిరుద్యోగుల గురించి ఎందుకు మాట్లాడరు? అంత నిండు అసెంబ్లీలో నిరుద్యోగుల గురించి మాట్లాడడానికి ఒక గంట సమయం దొరకలేదా మీకు?
ప్రతి ఎమ్మెల్యేలను అడుగుతున్నాము, ఎంపీ అందరిని అడుగుతున్నాం, మేము ముఖ్యమంత్రిని అడుగుతున్నాము, విద్యాశాఖ మంత్రిని అడుగుతున్నాము. అసలు మా నిరుద్యోగుల గురించి మాట్లాడడానికి మీకు సమయం దొరకలేదా? ఎందుకు మాట్లాడతలేరు మా గురించి? ఇన్ని అసెంబ్లీలు అయిపోతూనే ఉన్నాయి, ఇంకా ప్రమోషన్లు అది ఇది అని చెప్పేసి మా కడుపు కొడుతున్నారు, మా నోటి కాడ కూడు లాక్కుంటున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలి మరి? కనీసం విద్యాశాఖ మంత్రి అయినా ఎవరి దగ్గర వేరే వాళ్ళ దగ్గర ఉందా అంటే అది లేకపోయి అన్నీ తీసుకుపోయి ముఖ్యమంత్రి చేతిలో పెట్టుకొని ఈరోజు విద్యాశాఖ మంత్రిని కూడా మేము కలవలేని పరిస్థితుల్లో దుస్థితిలో మేము ఉన్నాము. మరి ఎట్లా తెలుస్తాయి మా సమస్యలు? డిప్యూటీ సీఎం వరకే వెళ్ళి మా సమస్యలు ఎందుకు ఆగిపోతున్నాయి? మరి డిప్యూటీ సీఎం మా గురించి ఎందుకు ఆలోచించట్లే? ఎందుకు మా సమస్యల్ని సమస్యలుగానే ఎందుకు పెట్టిర్రు? ఇంకా ఎందుకు పరిష్కారం దిశగా ఆలోచించట్లేదు? ఇంకెప్పుడు మాకు పరిష్కారం లభిస్తుంది? ఇంకెప్పుడు మా నిరుద్యోగులకి మోక్షం లభిస్తుంది? మేము ఎప్పుడు అసలు కడుపు నిండా అన్నం తిని కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుంది మేము? మమ్మల్ని ఇంకా ఇంకా ఎందుకు అరిగోస పెడుతున్నారు? ప్రశాంతంగా ఒక చైర్లో కూర్చొని చదువుకునే నిరుద్యోగుల్ని ఇప్పుడు పల్లెబాట పట్టేటట్టు చేస్తున్నారు. ఇదంతా మీరు చేసిన తప్పిదం కాదా? మరి ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అంటే మేము అన్ని పార్టీలను క్వశ్చన్ చేస్తున్నాము. ప్రతిపక్షాలు కూడా ఏడబండినాయి అబ్బా, ఏడ నిద్రపోయినాయి ప్రతిపక్షాలు కూడా? ఎందుకు మాట్లాడారు మీరు? మీరు అన్ని క్వశ్చన్స్ రాసుకొని అన్ని ప్రిపేర్ చేసుకొని మరి పోతున్నారు కదా. మరి నిరుద్యోగులు కూడా రోడ్ల మీదకి వస్తున్నారు. ఒక యూరియా కోసం రైతులు మాత్రమే కాదు, వాళ్ళ బిడ్డలు నిరుద్యోగులు కూడా రోడ్ల మీదకి వస్తున్నారు, మొత్తం క్యూలు కడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు. మరి వాళ్ళ గురించి ప్రతిపక్షాలు ఎందుకు మాట్లాడట్లే? ఎందుకు కనిపించట్లేదు ఆ నిరుద్యోగుల సమస్యలు మీకు? ప్రతిపక్షాలను అడుగుతున్నాము. కవితక్క, మీరు రాజీనామా చేసిర్రు, మీరు ఇప్పుడు మీ సమస్యలపైన మీరు అంత మనోవేదనకు గురై ప్రెస్ మీట్లు పెట్టుకొని మాట్లాడుతున్నారు కదా. ఒక్క ప్రెస్ మీట్ నిరుద్యోగుల గురించి మాట్లాడండి, ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అక్క, మా గురించి కూడా మాట్లాడండి. మీరు దీక్షలు చేస్తారు, ఇంకొక ఆయన 42% రిజర్వేషన్ గురించి మాట్లాడతారు. మీరు ఎమ్మెల్సీలంతా మీ పదవులు కాపాడుకుంటున్నారు. మీ ఎంతసేపటికి మీ గురించి మీరే మాట్లాడుతున్నారు తప్ప యావత్ telangana లో ఉన్న నిరుద్యోగులు ఎంత బాధపడుతుండ్రు, ఎంత క్షోభ పడుతున్నారు మీకు అర్థమవుతుందా? మీరు ఎందుకు పట్టించుకోవట్లే? ఇంకొకటి, మా నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా మేము చెప్తున్నాము, ఇప్పుడు మేము పల్లెబాట పడుతున్నాం. మీరు లోకల్ ఎలక్షన్స్ లోపు ఖచ్చితంగా మాకు యూత్ డిక్లరేషన్లో చెప్పిన విధంగా నిరుద్యోగ భృతి, రాజీవ్ యువ వికాసం, అలాగే బాధపడుతున్న నిరుద్యోగుల్ని సంతోషపెట్టే బాధ్యత మీదే. ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు ఇంప్లిమెంట్ చేయాల్సిందే. అందుకు మాత్రం మేము వెనకడుగేయము, ఎంత దాకైనా పోతాం. మా మీద కేసులు కూడా పెట్టారు కాబట్టి ఇక మేము వెనకడుగేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఇక్కడ నుంచి పాపం వెళ్ళిపోయిన అన్ని కన్నీరుతో వెళ్ళిపోయిన నిరుద్యోగుల్ని మళ్ళీ వెనకాలకు తీసుకొచ్చి వాళ్ళని చదువుకునేటట్టు చేయడం మీ బాధ్యత, ఈ ప్రభుత్వం బాధ్యత. కన్నీరు మున్నీరై వెళ్ళిపోయారు నిరుద్యోగులు. స్టడీ హాల్స్ చూడండి, అన్ని లైబ్రరీలు వెళ్ళి చూడండి, అన్ని కంట్లో నీళ్లు పెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. కూలి పని చేసుకోవాలా ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళి?
ఎంబీఏలు, ఎంటెక్లు, బీటెక్లు చేసి పీజీలు చదివి ఇప్పుడు పోయి కూలి పని చేసుకోవాలా? మీరిచ్చే ఉపాధి హామీ పని చేసుకొని బతకాలా? నిరుద్యోగులందరూ ఏం చేయాలి? మళ్ళీ మమ్మల్ని మళ్ళీ మునుపటి స్టేజ్కే మీరు తీసుకొచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా పల్లెల్లోకి వెళ్ళి మా నిరుద్యోగుల్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే బాధ్యత మాది. వాళ్ళందరితో పాటు కలిసి మేము 2 లక్షల ఉద్యోగాల సాధనకు మేము పోరాటం చేస్తాము. మీరు ఖచ్చితంగా మాకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరాల్సిందే. లేకపోతే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాము, ప్రభుత్వం మాత్రం ఇంతకుముందు ఎక్కడుందండి కాంగ్రెస్ పార్టీ? telangana లో ఎక్కడుంది? ఉందా అసలు? భూస్థాపితమై అయిపోయిన పార్టీని మళ్ళీ తిరిగి ఏర్పాటు చేసినాము. కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్పేసి మేమే నిరుద్యోగులం, మేమే మా పాత్రనే ఎక్కువ ఉంది. మేము చెప్తేనే మా తల్లిదండ్రులైనా, మా చుట్టాలైనా, పెన్షన్దారులైనా, రైతులైనా ఎవరైనా మా ఇంట్లో మనుషులే. మేము చెప్తేనే వాళ్ళు ఓటేసిర్రు. మేము నలుగురిని కదిలించినాం పోయి ఎన్నికలప్పుడు. అలాంటిది ఇప్పుడు కూడా మీరు ఇప్పటికే చెప్తున్నాము, మేము గెలిపించుకున్న పార్టీ కాబట్టి అభిమానంతో చెప్తున్నాము. ఇప్పటికైనా చివరి అవకాశంగా దయచేసి ఇప్పటికైనా మాకు 2 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్స్ ఎన్నికల లోపే మీరు విడుదల చేయండి. లేని పక్షంలో ఈ లోకల్ ఎలక్షన్స్ లోపు మేము గ్రామ గ్రామానికి మా ఆవేదన అయితే సోకుతుంది. ఇది ఒక వైరస్ లెక్క మేము కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి అంటువ్యాధి లెక్క అంటిస్తాము. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ ప్రభుత్వానికి మేము చివరి హెచ్చరికగా చెప్తున్నాం.
Telangana రాష్ట్రానికి దళిద్రం పట్టుకుందనే సందర్భం తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే Telangana రాష్ట్రంలో నిరుద్యోగులకు ఎక్కడ కూడా first of all అడిగే స్వేచ్ఛ లేదు. ఈ రాష్ట్రానికి 60 సంవత్సరాల దళిద్రమైన పరిపాలన అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పాలిట శాపంగా మిగిలిందన్నటువంటిది తెలియజేస్తా ఉన్నా. 2 సంవత్సరాల పరిధిల కాలంలో అన్న ఒక్క నిమిషం ఆగే,
అరే ఆగరాదన్న, కనీసం మీరు ఒక్క నిమిషం మాట్లాడకూడదు, మా గొంతు నొక్కుతారా ఏందన్న?
పక్క జరగ, మా బాధ చెప్తాను అన్న. ఇది గవర్నమెంట్ ప్లేస్, ఇది గవర్నమెంట్ ప్లేస్, ఇది ప్రైవేట్ ప్లేస్ కాదు.
ఈ ప్రభుత్వం గొంతు నొక్కుతారా? వివిధ రూపాల మనుషుల మధ్యలో పెట్టేసి
పక్క జరగ.
5 మినిట్స్ ఉంది భయ్యా, 5 మినిట్స్
అయిపోయింది ఆగన్న.
అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మన మినిట్ బాత్ కర్తాను తమ్మ నాకు
అరే కోని మా డ్యూటీ దగ్గర
ఆరు బాత్ మా అర్థం కదా, అర్థం కదా.
అదే ప్రాబ్లం వస్తే మేము చెప్తాం తీయే.
ఎక్కువ 5 మినిట్
ఇవాళ కనీసం మీడియా సోదరుల ద్వారా Telangana రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల చైతన్యం చేయడానికి కోసం మా బాధలు, మా ఆవేదనలు చెప్పుకుందామన్నా ఎక్కడ కూడా ప్రతి చోట కాంగ్రెస్ గుండాల్ని పెట్టి కాంగ్రెస్ యొక్క గుండాలతో నడిపిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం.
5 మినిట్స్
మీరు ఇస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్లు మాత్రమే యూత్ డిక్లరేషన్ మేము చూపిస్తున్నాం. మేము కొత్తగా ఏదో రాసుకుని వచ్చి కొత్తగా ఏదో ప్రింట్ తీసుకొచ్చిన మేము తీసుకురాలేదు. మేము ఏమంటున్నామంటే ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల్లో ఎలక్షన్లు పోండి. లేకపోతే గ్రామాల్లో మేము ఇప్పుడిప్పుడే ప్రతి లక్షల మంది నిరుద్యోగులు చైతన్యపరిచే విధంగా మేము ఈ గన్ పార్క్ నుంచి ఇక్కడున్న మేము అందరు మిత్రులతో సహా రేపటి నాడు మా కార్యాచరణ ఖచ్చితంగా మీకు స్థానిక సంస్థలో సమాధి చేయకపోతే, మా నిరుద్యోగుల తరపు బాధలు ఆవేదన వినిపించకపోతే ఖచ్చితంగా నిరుద్యోగులు ఇవాళ రేపు లక్షల మంది నిరుద్యోగులు వేల ఆశలతోటి వేల కళ్ళతోటి ఎదురు చూస్తున్న వాళ్ళ కళలటువంటి ఆవిరవుతున్న కనీసం ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా జాడ కనిపిస్తలేదు. అయ్యా మేము ఏం అడుగుతున్నామయ్యా? మాకు ఏదైనా కాంట్రాక్ట్ ఇప్పమని అడుగుతున్నామా, లేకపోతే ఏదైనా జాబ్ ఇప్పమని అడుగుతున్నామా, లేదా డబ్బులు ఇమ్మని అడుగుతున్నామా? మేము ఏం అడుగుతున్నాం? మీరు ఇస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్ మాత్రమే మేము 2 లక్షల మీరు ఇస్తున్నారు కాబట్టి ఎంతో కొంత ఇవ్వాల్సిందిగా మేము ఈ దళితమైన ముఖ్యమంత్రిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నామే తప్ప మేము మీకు వ్యతిరేకంగా చెప్తలేము. మేము ఇవాళ telangana నిరుద్యోగుల తరపు నుంచి ప్రశ్నిస్తే మాకిచ్చే మెడలు అక్రమ అరెస్టులు, మాకు అక్రమంగా అరెస్టు చేయడమే కాకుండా అనేక రకాల కుటుంబాలు ఇక్కడున్న వాళ్ళ కుటుంబాన్ని ఫోన్ చేసి ఇబ్బంది పెట్టే కార్యాచరణ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతుంది. మేము ఇవాళ స్వేచ్ఛగా మాట్లాడే స్వేచ్ఛ లేదు. మేము బయటకు వచ్చి కనీసం మేము ఇచ్చేస్తుండి కూడా మేము ఒకటే, మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం revanthreddy గారు, అయ్యా మీకు రెండు చేతులెత్తి జోడిస్తున్నాం, మీరు ఇస్తున్న ఉద్యోగాలు ఇచ్చిన తర్వాతనే మీరు స్థానిక సంస్థలోకి వెళ్ళండి. ఇప్పుడిప్పుడే మా నిరుద్యోగులంతా ఏకమవుతున్నాం, మేము ఇప్పుడిప్పుడే కదిలినాం, మిమ్మల్ని ఏ విధంగా అయితే గద్దెనెక్కించినామో అదేవిధంగా మిమ్మల్ని గద్దె దింపడానికి మాకు ఎక్కువ సమయం పట్టది. అవసరం అనుకుంటే 1200 మంది నిరుద్యోగులు ఏ విధంగా అమరులైనరో మేము కూడా telangana రాష్ట్రం సాధించుకోవడానికి ఏ విధంగా ముందుకు వచ్చినామో ఉద్యోగాలు సాధించేంత వరకు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పించేంత వరకు మేము వెనకడుగు వేయం. ఒక్క కేసులో కాదు వందల కేసులు పెట్టుకోండి, ఇక్కడున్న మా మిత్రులు ఎవరు కూడా వెనకడుగు వెయ్యరు. ఇంకా 3 నెలలు పంపిస్తారా, 2 సంవత్సరాలు జైలుకు పంపిస్తారా, పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం తప్ప మీ బెదిరింపులకు, మీ పోలీస్ వ్యవస్థకు మీరు మమ్మల్ని టార్చర్ చేస్తే ఎవరు కూడా వెనక అడుగేయం. తేల్చుకుందాం రా, దమ్ముంటే ఈ ఇందిరా పార్క్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. మీకు నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజాపాలన ఉంటే రా, ప్రజల దగ్గరికి వెళ్దాం, తేల్చుకుందాం రా, విద్యార్థుల దగ్గరికి వెళ్దామా, రైతుల దగ్గరికి వెళ్దామా, లేదంటే ఎవరి దగ్గరికి వెళ్దామో revanthreddy చెప్తారా, మంత్రులు చెప్తారా, ఐఏఎస్లు చెప్తారా, ఎవరు చెప్పినా మేము తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. సావో రేవో ఏదో ఒకటి తేల్చుకుందాం రండి. అవసరం అనుకుంటే మేము వెనకడుగు వెయ్యము అని చెప్తున్నాం. మీరు ఇస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోతే మీ మెడలు వంచి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పిస్తామన్నటువంటి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. జై telangana.
అందరికీ నమస్కారం. నా పేరు నవీన్ పట్నాయక్. అయితే ఈ రోజున మేము ఈ నిర్ణయానికి గల కారణం ఏంటంటే, గత 2 సంవత్సరాల నుంచి మాకు ఉద్యోగాలు ఇవ్వండి, నోటిఫికేషన్ చేయండి, చదువుకుంటామని చెప్పేసి అంటే చెవిపైన పెడకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ యొక్క పరిపాలన వాళ్ళు కొనసాగిస్తున్నారు వాళ్ళకి ఇష్టానుసారంగా. సో కాబట్టి ఇప్పుడు మేము ప్రతి ఒక్క జిల్లాలకి తరలి వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటూ, అంటే ఎంతమంది ఇప్పుడు మేము ఇక్కడ కొట్లాడితే ఈ 5గురు 4గురు కావచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి గ్రామాలలోకి వెళ్తేనే మా బాధ ఏందనేది వాళ్ళు తెలుస్తుంది. కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. సో యూత్ డిక్లరేషన్లో వాళ్ళు ఏమైతే చెప్పారో ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఇది మా ప్రధాన ఎజెండా. అయితే ఒకానొక దశలో మనకి బ్రిటిష్ వారు ఎంత పీడించినప్పటికీ, వాళ్ళు మనల్ని ఎంత హింసించినప్పటికీ మన స్వతంత్ర సమరయోధులు వాళ్ళ దగ్గర నుంచి హక్కులు లాక్కున్నారు. అయితే ఇప్పుడు ఈ మన ప్రభుత్వంలో మేము ఏమడుగుతున్నాం, వాళ్ళ యొక్క అధికారం కానీ మన వాళ్ళ యొక్క హక్కులు కూడా మనం అడగట్లే. ఏమడుగుతున్నాం, జస్ట్ మేము వాళ్ళని నోటిఫికేషన్ మాత్రం అడుగుతున్నాము. అది మనకు ప్రధాన మా యొక్క హక్కు అనమాట. సో అంతే తప్ప వాళ్ళ పదవుల కోసం మేము అడగట్లేదు. సో అది వాళ్ళు మాకు ఇప్పటిదాకా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ గత ప్రభుత్వంలో వచ్చిన వాటి నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చామని చెప్పేసి అన్నారు. సో కాబట్టి ఇప్పటికైనా కూడా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. లేని ఎడల ఖచ్చితంగా ఇప్పుడు మేము వాళ్ళకు స్థానిక సంస్థల్లో అడ్డుకుంటామని చెప్పేసి ఇక్కడ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎంతైనా కూడా గౌరవంగా మాట్లాడదాము, రెస్పెక్ట్గా మాట్లాడదాము అని చెప్పేసి ఎంత చూసినా కూడా మాలో ఉన్నటువంటి సహనం అనేది ఎప్పటికైనా కూడా అలానే ఉండదు. కాబట్టి సహనం నశించిపోయినాం. సో కాబట్టి మేము మా యొక్క బాధని, మా యొక్క ఆవేదనని మేము గ్రామాలకు తరలి వెళ్ళి మళ్ళీ వీళ్ళకి మేము మా యొక్క సత్తా చూపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. జై తెలంగాణ.